సంజామల మండలం ఆకుమల్ల గ్రామానికి సంబంధించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరడం జరిగింది. ఈ కైపే చెన్నారెడ్డి, సాదర్ సింగ్, అదేవిధంగా సుంకన్న, చిన్న మారన్న, పెద్ద మారన్న, నాగరాజు, Nandyal వెంకటేశ్వర్లు, Nandyal నాగరాజు, నాగు రామచంద్రుడు, చిన్నరాముడు, శ్రీరాముల కన్నయ్య, మరి పెద్ద పుల్లయ్య, నీరుకట్టు పుల్లయ్య, సంగీతరావు, పిడతల రామదాసు, బత్తుల రాముడు, మరి ఈ విధంగా దాదాపు 33 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరడం జరిగింది. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి సంక్షేమ కార్యక్రమాలకు మరి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ గ్రామంలో 69 లక్షల రూపాయలతో మరి నీటి ఎద్దడి లేకుండా పైప్ లైన్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి అవుకు రిజర్వాయర్ నుంచి కూడా ఈ యొక్క ఆకుమల్ల గ్రామానికి నీళ్లు తెప్పియడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడే ఆ యొక్క కొన్ని కాలనీలకు సంబంధించి నీటి సమస్య కూడా ఉందని చెప్పడం జరిగింది. వెంటనే ఆ యొక్క నీటి సమస్యను కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అవసరమైతే వాటర్ ట్యాంకర్లు కూడా ఏర్పాటు చేసి ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి ఈ యొక్క అభివృద్ధి అయితేనేమి సంక్షేమ కార్యక్రమాలకు మరి ఈరోజు చాలామంది ఆకర్షితులు అవుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఎందుకంటే ఈరోజు ప్రతి కుటుంబం కూడా లబ్ధి పొందింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మరి ఈరోజు అన్ని పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ కూడా లబ్ధి చేకూరడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ చేరికలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈరోజు ఇక్కడ కనీసం గ్రామాల్లో ఒక ముగ్గురు నలుగురు కార్యకర్తలు పోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను వాళ్ళ మనుషులను పాత వాళ్ళనే మళ్ళీ ఫోటోలు పెట్టి మళ్ళీ పేపర్లు వేయించుకొని ఇంతమంది చేరినారని చెప్పి మరి ఈరోజు చాలా వరకు ఈ విధంగా పేపర్లలో మరి అదేవిధంగా సోషల్ మీడియాలో చెప్పుకోవడం జరుగుతా. ఎందుకంటే ఈరోజు పేపర్లో కూడా చూడడం జరిగింది, గిద్దలూరు గ్రామంలో గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసే వాళ్ళని మళ్ళీ కండువాలు వేస్తూ ఉన్నారు. అంటే ఎవరు పార్టీలో పనిచేస్తూ ఉన్నారు, ఎవరు టీడీపీ, ఎవరు వైసీపీ, మరి ఎవరికి మన కండువాలు కప్పుతున్నాం అనే పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఈ యొక్క కార్యకర్తలను కూడా గుర్తించలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అంటే మరి వాళ్ళు ఏ విధంగా ప్రజాసేవ చేయగలరు, ఏ విధంగా మరి ప్రజలకు మంచి చేయగలరో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి చూసినారు. ఈరోజు అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆకర్షితులై ప్రజలందరూ ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలా, ఇక్కడ సీఎంగా రెండవసారి ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ లోకల్గా Banaganapalle నియోజకవర్గంలో Katasani Rami Reddy ని MLA గా చేసుకోవాలని చెప్పి ప్రజలందరూ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కాబట్టి అన్ని గ్రామాల్లో ముఖ్యంగా సంజామల మండలంలో కూడా ఈ చేరికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఇవన్నీ గుర్తులు పెట్టుకొని ఇంకా ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా వైసీపీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతాము.